హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము బన్ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో నేను చెప్తాను. ఈ విధంగా చేసుకోండి. మార్నింగ్ స్నాక్స్ కానీ ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ ఇలా చేసుకొని తినచ్చు. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇంకా ముందుగా ఒక మిక్సీ జార్లో బొంబాయి రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ తీసుకొని ఒక కప్పు, నేనైతే ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఇంక ఇలా గ్రైండ్ చేసుకోండి మెత్తగా, అంత మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోండి. ఇంకా ఒక ఆనియన్ పైన తోలు తీసేసి ఇలా నాలుగు భాగాలుగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకునేసాము. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాక మనం దీంట్లో కావాలంటే పెరుగు కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షను. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. నేను కొలతలతో వేస్తున్నాను, మీరు కూడా అలానే వేయండి. ఇంకా మీరు పిండి చేసుకొని గ్రైండ్ చేసుకోండి ఈ విధంగా. చూడండి, ఉంటలు లేకుండా బాగా పల్సగా కాకుండా ఇంత చిక్కగా కాకుండా మీడియం సైజులో ఇలా దోశ పిండి చేసుకోండి. ఇంకా దీంట్లో మనము ఉప్పు వేసుకుందాము. నేనైతే టేస్టీ సాల్ట్ ఉప్పు వేస్తున్నాను, మీరు కూడా అలానే వేసుకోండి. ఇంక ఇప్పుడు చిటికెడంత బేకింగ్ సోడా వేసుకుందాము, బాగా పొంగుతుంది. ఇంక ఇవన్నీ బాగా వేసాక ఒక ఐదు నిమిషాలు కలుపుకొని పక్కన పెట్టేసేయండి. ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు కొంచెంసేపు నానితే బాగుంటుంది. ఈ విధంగా పిండి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా మనము దీంట్లో కావాల్సిన ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకుందాం. చూడండి, ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకున్నాను. తగినంత కొత్తిమీర వేసుకోండి. ఇంకా రెండు పచ్చిమిరపకాయలు మీరు కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, పేస్ట్ అయినా చేసి వేసుకోవచ్చు. నేనైతే కట్ చేసి వేసాను. ఒక క్యారెట్ ఇలా పొడుగా కట్ చేసుకొని లేదంటే తురుముకొని అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా ఇవన్నీ మనం వేసాక బాగా కలుపుకోండి ఒక పది నిమిషాల వరకు. ఇలా బాగా పిండికి కలిసేటట్టుగా కలుపుకోండి. ఇంకా ఈ దోశ మటుకు బాగుంటుందండి. దీనికి చట్నీ కానీ అలాంటిది ఏమీ అవసరం ఉండదు, ఊరికనే తినేయచ్చు. దీంట్లో ఉప్పు కారం అన్నీ వేస్తున్నాం కాబట్టి ఎలా చేయాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. మీరు కూడా అలానే చేసుకొని బాగా పొంగుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఉప్పు తగినంత ఉప్పు వేసుకున్నాము. అప్పుడు టేస్టీ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఇంకా ఇవన్నీ కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి మనం పెనం తీసుకుందాం. గుంత పెనం అంటారు, గుంతగా ఉన్న పెనం తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఫస్ట్లోనే ఆయిల్ వేయండి. ఆయిల్ వేసాక ఇలా స్ప్రెడ్ చేయండి. బన్ దోశ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా ఆయిల్ హీట్ అయ్యాక చూడండి, ఇలా గంటతో టూ టేబుల్ స్పూన్స్ ఇలా వేస్తూ రండి. కొంచెం పలసగా అయినా వేసుకోవచ్చు, లావుగా అయినా వేసుకోవచ్చు. నేనైతే మందంగా వేస్తున్నాను, బాగా పొంగుతుంది, బాగుంటుంది. ఇంకా మూత పెట్టేశాక ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి.
ఇంకా మనం పది నిమిషాల తర్వాత మూత తీసి చూసాము. చూడండి, బన్ దోశ అనేది బాగా పొంగినట్టుగా ఉంది. ఇంకా మనము ఇది హోల్స్ ఉన్న గంట తీసుకొని ఇలా నిదానంగా తిప్పించండి. చూడండి, ఇలా బాగా పొంగింది కదండి. దోశ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మనం తిప్పించాక ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. దోశ అనేది చాలా బాగుంటుంది బన్ దోశ. ఈ విధంగా చేసుకునండి, చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా దీంట్లోకి ఏమీ అవసరం ఉండదు, చట్నీ కూడా అవసరం ఉండదు. చూడండి, నేను మళ్ళీ ఇంకోసారి కూడా చూపిస్తున్నాను మీకు. మళ్ళీ అదే పెన్లో తగిన చిటికెడంత నూనె వేసాను, ఎక్కువ వేయకుండా. ఇప్పుడు నేను పలసగా వేస్తున్నాను చూడండి. ఒక గంట వేసేసి ఇలా కలుపుకొని మూత పెట్టేసేయండి. ఇంకా ఐదు పది నిమిషాల తర్వాత చూడండి, ఇప్పుడు ఈ దోశ కూడా బాగా పొంగుతుంది. పైన క్యారెట్, ఆనియన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, మనం తిప్పించినాక అవి కూడా బాగా వేగిపోతాయి, ఉడుకుతాయి కూడా. ఇలా నిదానంగా తిప్పుకోండి. ఈ బన్ దోశ అనేది చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్తీ కూడా. ఈ విధంగా చేసుకోండి. నేను ప్రతి ఒక్క వీడియోస్ పెడుతూ ఉంటాను, చాలా బాగుంటాయి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.